సరండి మీరు. Thank you, thank you. పర్లేదు, మాకు ఒక మూమెంట్ వస్తుంది అక్కడ, మేము వెయిట్ చేస్తాం. మరి ఇంకెందుకు ఆలస్యం, Getup Srinu గారి మాటలు వినేద్దాము.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఇదే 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 ఎస్, ఈ వంద రోజులు మీరు అన్నారు, నేను అన్నం పక్కన పెడితే ఆ సినిమాలో అంటే ఒక సంక్రాంతి పండుగ వస్తే రెండు మూడు రోజులు పండుగ మనకి. బట్ మాకు హనుమాన్ ఆ టీం అందరికీ, మీ అందరూ కలిసి, తెలుగు ప్రేక్షకులందరికీ కలిపి మాకు వంద రోజుల సంక్రాంతి పండుగ ఇచ్చారు. సో అందరికీ మా టీం తరపున శిరస్సు వంచి నమస్కరించి thanks చెప్తున్నాం మీ అందరికీ. Thank you so much. దీనికి కారణమైన ప్రధాన కారణం మా నిరంజన్ రెడ్డి గారు ఈ సినిమాని నమ్మి ఇప్పటి వరకు ఈ వంద రోజుల వరకు తీసుకురావడం, సినిమా కంప్లీట్ చేయడం, వంద రోజుల సెలబ్రేషన్లో కలవడం అంటే ఆయన వల్లే అయింది సార్. అండ్ అలాగే దీని కర్త కర్మ క్రియ the day one నుంచి, అంటే జాంబీ రెడ్డి నుంచి చూస్తున్నాను నేను, ఆయన ఎంత డెడికేటెడ్ సినిమా మీద. సో ప్రతి క్రాఫ్ట్ ఒక్కొక్కటి ఒకటి ఎంత అలా సైంటిస్ట్ అనమాట ఆయన బేసికలీ. సో సైంటిస్ట్గా పుట్టాల్సింది, ఉండాల్సింది, ఆయన సినిమా డైరెక్టర్ అయిపోయారు ఆయన. ప్రశాంత్ వర్మ గారు sir, thank you so much. నన్ను జాంబీ రెడ్డి నుంచి హనుమాన్ వరకు నడిపించి, అంటే టీవీకి ఎక్కువ అయిపోతున్నానేమో, సినిమాలు తక్కువ చేస్తున్నానంటే క్రమం క్రమంలో నాకు సినిమాల ద్వారా ఒక మంచి లెంతీ క్యారెక్టర్లు ఇచ్చి మిమ్మల్ని అందరినీ అలరించేలా చేసిన ఆ క్యారెక్టర్కి ఇచ్చినందుకు ప్రశాంత్ వర్మ గారికి మనస్ఫూర్తిగా ఎప్పటికీ గుర్తు గుర్తుపెట్టుకుంటాను సార్ నేను. అండ్ అలాగే మా హనుమంతు మిరాయిగా మీ ముందుకు వచ్చాడు, మిమ్మల్ని అందరినీ మెప్పిస్తాడు. సో సూపర్ యోధాగా మీ ముందుకు రాబోతున్నారు. సో హనుమంతులో హనుమంతుతో అంటే హనుమాన్లో హనుమంతుగా ఎంత అయితే మెప్పించారో మిరాయి ద్వారా కూడా అంతే మెప్పిస్తారని, అండ్ మీ ఆశీస్సులు ఎప్పుడు ఆయన మీద ఉండాలని, అండ్ ఆయనతో పనిచేయడం నాకు ఎప్పుడు ఒక ఏదో పిక్నిక్ వెళ్ళినప్పుడు చూసారు కదా, ఎరే నన్న చిట్టి ఎల్లో ఉన్నారు ఏంట్రా, కొంచెం బొగ్గులు వచ్చి ఏంట్రా అని కేర్ తీసుకుంటారు ఆయన. సో ఆ సినిమా కూడా హనుమాన్ అంత సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమాలో పనిచేసే సాంకేతిక వర్గాన్ని పేరు పేరున అంటే మాటలు రావట్లేదు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా నమస్కారాలు తెలుసుకుంటూ, అండ్ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. జై హనుమాన్, జై శ్రీరామ్.
Thank you, thank you so much. ఈసారి
సముద్రఖని గారికి పెద్ద sir, sorry sir, thank you so much sir.
thank you so much అండి. ఈ.